Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ, ప్రత్యేకంగా క్రోధినామ సంవత్సరానికి సంబంధించి ఆశ్వీజ శుద్ధ దశమి మహర్నవమి, ఆ తదనంతరం అదే రోజు విజయదశమి కూడా జరుగుతున్నది కాబట్టి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వీజ మాసం శుక్లపక్షం తదియ ఆదివారం నుండి నవమి శనివారం వరకు, అంటే అక్టోబర్ ఆరవ తేదీ నుంచి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు ఈ వార ఫలాలు తెలియజేయబడుతున్నాయి. చంద్రుడు విశాఖ నక్షత్రం తులారాశి నుంచి బయలుదేరి వృశ్చిక రాశి, ధనుర్రాశి, మకర రాశిలో వరుసగా విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ నక్షత్రం వరకు మకర రాశిలో ఈ వారంలో సంచారం చేస్తున్నాడు. ఈ వారం చివరిలో కూడా పదవ తేదీ బుధుడు కూడా తులారాశిలోకి ప్రవేశం చేయబడుతున్నాడు. ఈ వారంలో జరుగుతున్నటువంటి గ్రహస్థితులు మార్పులు. ఆరవ తేదీ హస్తా నక్షత్రం నాలుగవ పాదంలో సూర్యుని యొక్క ప్రవేశం, అదే రోజు పునర్వసు రెండవ పాదంలో కుజుని యొక్క ప్రవేశం జరుగుతున్నది. చిత్తా నక్షత్రం మొదటి పాదంలో బుధుని ప్రవేశంతో ఆరవ తేదీ ప్రారంభమవుతున్నది. ఏడవ తేదీ విశాఖ రెండవ పాదంలో శుక్రుని యొక్క ప్రవేశం. ఎనిమిదవ తేదీ చిత్తా నక్షత్రం రెండవ పాదంలో బుధుని ప్రవేశం. తొమ్మిదవ తేదీ గురువు వక్ర వక్రారంభం ప్రారంభం కాబోతున్నది. ఈ వారంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత, వృషభ రాశిలో గురువు మృగశిర నక్షత్రంలో వక్రారంభం ప్రారంభించబోతున్నాడు. పదవ తేదీ చిత్తా నక్షత్రం మొదటి పాదంలో రవి ప్రవేశం. అదే రోజు చిత్తా నక్షత్రం మూడవ పాదంలో బుధుని ప్రవేశం. పదకొండవ తేదీ విశాఖ నక్షత్రం మూడవ పాదంలో శుక్రుని యొక్క ప్రవేశం. పన్నెండవ తేదీ చిత్తా నక్షత్రం నాలుగవ పాదంలో బుధుని ప్రవేశం. అంటే ఈ వారాంతంలో బుధుడు చిత్త నాలుగవ పాదంలోకి ప్రవేశిస్తున్నాడు. పదవ తేదీ మాత్రం చిత్త మూడవ పాదంలో బుధుని యొక్క ప్రవేశం జరగబోతున్నది.
ఈ వారంలో మరిన్ని ముఖ్యాంశాలు. ఆరవ తేదీ దానఫల వ్రతం ప్రత్యేకం. మేఘపాలీయ తృతీయ అని చెప్పి ఆ రోజు విశేషంగా ఉంది. మేఘపాలీయ తృతీయ వ్రతం అనేది ఒకటి ఉంది. ఇది చతుర్వర్గ చింతామణి అనే ఒక వ్రత గ్రంథంలో వీటి యొక్క విశేషాలు ఉన్నాయి. ఏడవ తేదీ ఈనాడు దేవతలకు సువాసినులకు పూజించేయాలని ప్రత్యేకంగా ఉంది. నీలమత పురాణం ఈ విషయాలు తెలియజేస్తున్నాయి. ఎనిమిదవ తేదీ ఉపాంగ లలితా గౌరీ వ్రతం, శాంతి పంచమి వ్రతం ఇవి ప్రత్యేకంగా ఉన్నాయి. పదవ తేదీ ద్వాదశ సప్తమి శుభ సప్తమి వ్రతం అని కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఈనాడు స్నానం చేసి కపిల గోవు పాలతో కపిల గోవులను పూజించి ఆ ఆవుకు సంబంధించిన అనంతరం పంచగవ్య ప్రాసన చెయ్యాలని ఒక ప్రత్యేక వ్రతం ఇది పదవ తేదీ నాడు కనబడుతున్నది. పదకొండవ తేదీ దుర్గాష్టమి, మహా అష్టమి, అష్టమి విశేషంగా ఈరోజు ప్రత్యేక పూజలు చేయబడుతున్నాయి. పన్నెండవ తేదీ మహర్నవమి, విజయదశమి, శమి పూజ. ప్రత్యేకంగా శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి దశమి ఈరోజు ప్రత్యేకత ఉంది. మహర్నవమి కూడా అదే రోజు సమాప్తం కాబోతున్నది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఆశ్వీజ శుద్ధ నవమి దశమితో కూడిన విజయదశమి కింద మనం ఇంచుమించుగా తెలంగాణ ఇతర ప్రాంతాల్లో కూడా ఒక ప్రత్యేకమైన పండుగగా దీన్ని చేసుకుంటారు. దీని యొక్క విశిష్టత శమీ పూజతో ముడిపడి ఉన్నది. విశేషించి ఈ వార ఫలితాలలో ఈ వారం ఆరవ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నటువంటి వార ఫలితాలలో శుభమైనటువంటి రోజులు, విశేషంగా కొత్త వ్యాపారాలు, వివాహ ప్రయత్నాలు, వివాహ సంబంధించినటువంటి కొన్ని వేడుకలు వాటికి సంబంధించినవి ఈ యొక్క శుక్లపక్షమందు చేసుకోవచ్చు. ప్రత్యేకించి పిల్లలకి మూలా నక్షత్రం రోజు కానీ విజయదశమి రోజు కానీ సరస్వతీ పూజను ప్రత్యేకంగా ఆరాధించి అక్షరాభ్యాసాలు చేసుకోవడం కూడా ఒక ప్రత్యేకత ఉంది. కాబట్టి అందరికి కూడా కొత్త పనులు ప్రారంభించే వాళ్ళకి శుభారంభం కాబోతున్నది ఈ వార ఫలితాలలో. మరి ఈ వారానికి సంబంధించినటువంటి విశేషాలలో దుర్గాదేవి పూజలు, మహాగౌరి, మహాకాళి, మహాలక్ష్మి సంబంధించినటువంటి పూజలన్నీ కూడా ఉంటాయి. మూలా నక్షత్రం విశేషంగా ఉంటుంది. మూలా నక్షత్రంతో కూడుకొని మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ నక్షత్రం వరకు విశేషంగా దేవీపరమైనటువంటి పూజలు చేసుకోవడం ఆనవాయితీగా ఉంది. మరి ఈ వారంలో సెలవు దినాలు కూడా పిల్లలకు ప్రత్యేకంగా ఉన్నాయి కాబట్టి ఈ పండగకు సంబంధించి మూలా నక్షత్రానికి సంబంధించి దేవీపరమైనటువంటి విశేషాలు పిల్లలకు తెలియజేయడం చాలా శుభదాయకమని అనిపిస్తున్నది. కాబట్టి మన యొక్క భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి మహాపర్వాలు, పండుగలు, వాటి యొక్క విశిష్టత పిల్లలకు తెలియజేస్తారని పెద్దలను ఆశిస్తూ అందరూ కూడా మరొక మారు ఈ విజయదశమి, మహానవమి అన్నిటికి సంబంధించి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.